హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? శీతాకాలం వచ్చిందంటే చాలు చాలా మందికి కాళ్లు పగిలిపోతూ ఉంటాయి, పెదవులు కూడా పగులుతూ ఉంటాయి. ఇలా ఎందుకు జరుగుతుందంటే గాలిలో తేమ తగ్గడం వల్ల చర్మం పొడిబారడం, పాదాల చర్మంలో సహజంగా నూనె గ్రంథులు తక్కువగా ఉండడం వల్ల త్వరగా తేమను కోల్పోయి పగుళ్లకు దారితీస్తాయి. కాబట్టి ఈ శీతాకాలంలో కోరుకున్న ఫుట్వేర్ వేసుకోవడానికి చాలా మంది ఇబ్బంది పడతారు. అంతేకాదు, కోరుకున్న డ్రెస్సులు వేసుకోవడానికి కూడా ఇబ్బంది పడతారు. మనం ఎంత స్టైలిష్ గా తయారైనా కాళ్ల పగుళ్లు గనక ఉంటే మొత్తం మన కాన్ఫిడెన్సే పోతుంది. అలాంటప్పుడు అందరూ మన కాళ్లని చూస్తున్నారు అనే ఫీలింగ్ కూడా కలుగుతుంది. మరి ఈనాటి వీడియోలో ఇలా కాళ్లు పగిలినప్పుడు ఒకే ఒక్క రాత్రిలో ఎలా తగ్గించుకోవచ్చో ఒక సూపర్ రెమెడీ చెప్పబోతున్నాను. ఇది ప్రిపేర్ చేసుకుని మీరు వాడారనుకోండి, పార్టీలైనా ఫంక్షన్లైనా బిందాస్గా మీరు వెళ్లొచ్చు. అంత తొందరగా మీ కాళ్ల పగుళ్లను హీల్ చేసే రెమెడీ ఇది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఆడవాళ్లు మగవాళ్లని లేదండి, శీతాకాలం వచ్చిందంటే చాలు అందరికీ కాళ్లు పగుళ్లనేవి సర్వసాధారణం. మరి ఈ కాళ్ల పగుళ్లను ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే ఎలా ఈజీగా తగ్గించుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. కాబట్టి చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. చలికాలం సహజంగా నీరు తక్కువగా తాగడం వల్ల శరీరం డీహైడ్రేట్ అవుతుంది. దీని ఫలితంగా చర్మం పొడిబారుతుంది. చలి కారణంగా ఎక్కువ వేడి నీళ్లతో స్నానం చేయడం లేదా పాదాలను వేడి నీళ్లలో ఎక్కువసేపు నానబెట్టడం వల్ల చర్మంలోని సహజ నూనెలు, తేమ పోతాయి. సరిగ్గా సరిపోని, గట్టిగా లేదా వదులుగా ఉండే చెప్పులు, బూట్లు ధరించడం లేదా నడవడం వల్ల పాదాలపై ఒత్తిడి పెరిగి పగుళ్లొస్తాయి. అంతేకాకుండా vitamin A, C, D, zinc వంటి పోషకాలు లోపించినప్పుడు కూడా చర్మ సమస్యలు, పాదాల పగుళ్లు ఏర్పడొచ్చు. అధిక బరువు కారణంగా మడమలపై ఒత్తిడి ఎక్కువ పడుతుంది. దీనివల్ల పాదాల కింద కొవ్వు ప్యాడ్లు సాగి చర్మం పగుళ్లు ఏర్పడతాయి. అంతేకాకుండా డయాబెటీస్, థైరాయిడ్, సోరియాసిస్ వంటి కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల కూడా పాదాల పగుళ్లు వస్తూ ఉంటాయి. పాదాలకు క్రమం తప్పకుండా మాయిశ్చరైజింగ్ రాసి సరైన పాదరక్షలు ధరించి తగినంత నీరు తాగడం ఇలాంటి జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉంటే పాదాలు అంత తొందరగా పగలవు. ఇక ఆలస్యం చేయకుండా పాదాల పగుళ్లను ఒక్క రాత్రిలోనే హీల్ చేసుకునే సూపర్ రెమెడీ మనం ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక క్లీన్ బౌల్ తీసుకోండి. ఇందులో ఒక స్పూన్ వరకు ఆవాల నూనె వేసుకోండి. ఆవాల నూనె అనేది చర్మ సంరక్షణకు ఎక్కువగా వాడుతూ ఉంటారు. చాలా రకాల ఒళ్ళు నొప్పులను తగ్గిస్తుంది. స్కిన్ కి కూడా చాలా మంచిది కాబట్టి ఆవాల నూనె ఆయుర్వేదంలో కూడా ఎక్కువగా వాడతారు. అంతేకాకుండా మన పెద్దలు కూడా కొన్ని రకాల వంటల్లో ఆవాల నూనె వాడుతూ ఉంటారు. చాలా అంటే చాలా హీలింగ్ గుణాలు కలిగినది ఆవాల నూనె. రెండవదిగా మనం తీసుకునేది వ్యాసిలిన్. ఇది ఒక అర టీ స్పూన్ వరకు తీసుకుని ఈ ఆవాల నూనెలో వేసి బాగా కలపండి. వ్యాసిలిన్ చర్మాన్ని తేమగా ఉంచడం, పొడిబారకుండా ఉంచడం, చిన్న చిన్న కోతలు, గాయాలు మాన్పడంలో బాగా హెల్ప్ చేస్తుంది. ఇది మేకప్ ను తొలగించడానికి కూడా వాడతారు. అలాగే కనుబొమ్మలు, గోళ్లను సంరక్షించడానికి, పొడి జుట్టును అలాగే పగిలిన పెదాలను నయం చేయడానికి కూడా వ్యాజిలిన్ ఉపయోగపడుతుంది. చర్మంపై రక్షిత పొరను ఏర్పరిచి మన స్కిన్ కి తేమనందించడంలో కూడా వ్యాజిలిన్ బాగా ప్రయోజనకారి. వ్యాజిలిన్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే శీతాకాలం అనగానే అందరికీ టక్కున గుర్తొచ్చేది వ్యాజిలినే. అంత అద్భుతంగా స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇక మూడవదిగా ఆలోవెరా. ఇది రెడీమేడ్ గా దొరికేది కాకుండా మీకు ఒకవేళ ఇంట్లో ఉంటే పచ్చి ఆలోవెరా కొమ్మ నుంచి ఒక స్పూన్ వరకు జెల్ కలెక్ట్ చేసుకోండి. ఒకవేళ లేదు అనుకుంటే మంచి బ్రాండ్ ఆలోవెరా ఒక స్పూన్ వరకు వేసి అన్నింటినీ బాగా కలపండి. కలబందలో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది చర్మానికి తేమనందించడంతో పాటు మొటిమలు, మచ్చలు, సూర్యరశ్మి వల్ల కలిగే నష్టం తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో, రోగ నిరోధక శక్తిని పెంచడంలో మరియు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో కూడా తోడ్పడుతుంది. కలబందలో యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నాయి. ఇలా అన్నింటినీ బాగా కలిపిన తర్వాత ఒక పారాసెటమాల్ టాబ్లెట్ తీసుకుని పౌడర్ లాగా చేసి ఇందులో వేసి బాగా కలిపేయండి. అందరి ఇళ్లలో సర్వసాధారణంగా ఈ టాబ్లెట్లు ఉంటాయి కదా, వాటిలో ఒకటి తీసి ఇలా పౌడర్ చేసి వేయండి. ఈ టాబ్లెట్ ఇలా పౌడర్ చేసి వేసిన తర్వాత ఇదిగో ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. బాగా కలిపి పక్కనుంచండి. మన రెమెడీ అయితే రెడీ అయిపోయింది. మరి దీన్ని పాదాలకు ఎలా అప్లై చేయాలో చూద్దాం. ముందుగా ఒక వెడల్పాటి టబ్బు తీసుకోండి. గోరువెచ్చని నీళ్లు అందులో వేయండి. కాళ్లను శుభ్రం చేయాలి కదా, ఇలా గోరువెచ్చని నీళ్లు వేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తోంది చూడండి, దీన్ని పటిక అంటారు. ఈ పటిక అన్ని కిరాణా షాపుల్లో దొరుకుతుంది. ఇది స్కిన్ ప్రాబ్లమ్స్ ని అద్భుతంగా తగ్గిస్తుంది. మీకు ఒకవేళ స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటే ప్రతిరోజు సబ్బుకి బదులు ఇలా పటికతో గనక స్నానం చేయగలిగితే, లేదంటే పటికను పౌడర్ చేసి మీరు స్నానం చేసే నీళ్లలో కలిపి స్నానం చేసిన స్కిన్ కి సంబంధించిన చాలా సమస్యలు తగ్గుతాయి. పటికలో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది పగిలిన మడమల నుంచి రక్తస్రావాన్ని తగ్గిస్తుంది, చర్మ సమస్యలను తగ్గిస్తుంది, నీటిని శుద్ధి చేయడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. దీనిని ఆయుర్వేదంలో కూడా ఎక్కువ వాడతారు. పుండ్లను తగ్గించడానికి బాగా పటిక ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ గోరువెచ్చని నీళ్లలో పటికను వీడియోలో చూపిస్తున్నట్టుగా 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండండి. వాటర్ కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది చూడండి. పటిక వాటర్లో బాగా కలిసిందన్నమాట. ఇలా 2 నిమిషాల పాటు పటికను నీళ్లలో కలిపిన తర్వాత చూడండి, పటిక బయటకు తీస్తే గాజులాగా మెరవాలి. అంటే పటికలో ఉండే సారం నీళ్లలోకి వచ్చిందని మనకు తెలుస్తుంది. వాటర్ కూడా ఇలా రైస్ వాటర్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు 1 స్పూన్ వరకు సాల్ట్ వేయండి. వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపిన తర్వాత అరచెక్క వరకు నిమ్మరసం పిండండి. అంటే ఒక నిమ్మకాయను 2 భాగాలుగా చేసి ఒక అరచెక్కను నీళ్లలో పిండేసిన తర్వాత ఆ నిమ్మ చెక్కను ఆ నీళ్లలోనే ఉంచండి. దీనితోనే మనం పాదాలను శుభ్రం చేసుకోవచ్చు. ఇప్పుడు మీ పాదాలు ఈ టబ్బులో మునిగేలా ఉంచండి. సాల్ట్ వాటర్ వల్ల ముఖ్యంగా పాదాల్లో వాపుంటే తగ్గుతుంది, కాళ్ల నొప్పులు తగ్గుతాయి, స్కిన్ బాగా క్లీన్ అవుతుంది. అలాగే నిమ్మకాయలో విటమిన్ సి ఉంటుంది కాబట్టి ఇది బ్యాక్టీరియాను చంపేస్తుంది. ఇలా గోరువెచ్చని నీళ్లలో మీ పాదాలను 10 నిమిషాల పాటు ఉంచిన తర్వాత మనం ఇదే టబ్బులో నిమ్మరసం పిండి చెక్క ఉంచాం కదా, దానితో మీ పాదాలను శుభ్రంగా తోముకోవాలి. ఇలా నిమ్మ చెక్కతో తోమిన తర్వాత మీ దగ్గర ఏదైనా స్క్రబ్బర్ ఉంటే దాంతో కూడా మీ పాదాలను, మడమలను శుభ్రంగా తోమండి. దీంతో మనకి పైకి కనిపించే డల్ స్కిన్ అంతా పోతుంది. స్క్రబ్బింగ్ చేసిన తర్వాత పాదాలను శుభ్రంగా కడిగేసి పొడి బట్టతో తుడిచేయండి. చూడండి, బ్యూటీ పార్లర్లకు వెళ్లి చాలా డబ్బులు వెచ్చించిన తర్వాత ఎంత రిజల్ట్ వస్తుందో. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రెమెడీని అప్లై చేసిన తర్వాత మీ కాళ్లను చూసుకోండి, ఎంత రిజల్ట్ కనిపించిందో. ఇప్పుడు మీ కాళ్లను తడి లేకుండా పొడి బట్టతో శుభ్రంగా తుడిచేయండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకుని పక్కనుంచుకున్న క్రీమ్ ఉంది కదా, దాన్ని పాదమంతా అప్లై చేయాలి. అంటే రెండు కాళ్లకు పగుళ్లనేవి గ్యాప్ లేకుండా బాగా అప్లై చేసి ఒక్కొక్క కాలికి ఒక్కొక్క పాలిథిన్ కవర్ వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్టేసేయండి. దీనివల్ల బెడ్షీట్లు పాడవకుండా ఉంటాయి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ రెమెడీని మీరు రాత్రిపూట మాత్రమే అప్లై చేయండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎక్కువ టైం మీ కాళ్లకు పట్టి ఉంటుంది కాబట్టి రిజల్ట్ చాలా తొందరగా ఉంటుంది. ఇలా పాలిథిన్ కవర్ చుట్టేసిన తర్వాత పైన సాక్సులను వేసుకోండి. చూడండి, తెల్లవారిన తర్వాత ఈ సాక్సులు తీసివేసి పాలిథిన్ కవర్ తీసి చూడండి, మీ కాళ్ళు ఎంత మృదువుగా ముద్దొస్తున్నాయో కదా. తమలపాకులంత సున్నితంగా మీ కాళ్ళు చక్కగా తయారవుతాయి. మీ కాలి పగుళ్లను హీల్ చేసే అద్భుతమైన రెమెడీ ఇది. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. మీ పాదాలు పూల రేకుల్లా మృదువుగా పింక్ కలర్లో అందంగా ఉండడం మాత్రమే కాదు, మీ పాదాలకు బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా జరిగి ఆరోగ్యంగా కూడా ఉంటాయి. ఈ వీడియో ఎవరైతే కాళ్ల పగుళ్లతో బాధపడుతున్నారో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.